నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. గూగుల్ ప్రాస్వీటా విడుదల చేసిన ఒక నివేదిక ఉంది కదా, భారతీయ యువత, ముఖ్యంగా యువతులు ఇంటర్నెట్ను ఎలా వాడుకుంటున్నారు అనే దానిపై. చాలామంది అనుకుంటారు ఏంటంటే యువత అంటే ఆన్లైన్లో కేవలం పాటలు, సినిమాలు, సోషల్ మీడియా ఇలా టైంపాస్ చేస్తారని. కానీ ఈ రిపోర్ట్ చూస్తే కొన్ని షాకింగ్ నిజాలు బయటకొచ్చాయని అనిపిస్తుంది.
అవును, కరెక్ట్. అంటే ఈ డిజిటల్ యుగంలో ఇంటర్నెట్ అనేది అందరి జీవితాల్లో భాగమైపోయింది. కానీ యువత దీన్ని కేవలం వినోదానికే కాదు, వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధికి, అంటే సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి ఒక టూల్లా ఎలా వాడుకుంటున్నారో ఈ రిపోర్ట్ చెప్తుంది. వాళ్ళ గూగుల్ సెర్చ్లు, వాటి వెనుక ఉన్న ఆలోచనలు, వాటి గురించి మనం కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, అదే. అసలు వాళ్ళు ఏం వెతుక్కుంటున్నారు, వాళ్ళ ప్రయారిటీస్ ఏంటి, ఇవన్నీ చూద్దాం. సరే, let's unpack this. దీన్ని వివరంగా చూద్దాం.
తప్పకుండా. మీరన్నట్టు ఈ నివేదిక యువతుల ఇంటర్నెట్ వాడకం మీద ఉన్న కొన్ని అపోహలను, అంటే కొన్ని మూస అభిప్రాయాలను, వాటిని పూర్తిగా తొలగిస్తుందనే చెప్పాలి. వారు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నారు? వినోదానికా లేక మరేదైనా ఉందా? సమాచారం కోసం ఇంటర్నెట్ మీద ఎంత ఆధారపడుతున్నారు? వాళ్ళ ఆన్లైన్ యాక్టివిటీ వాళ్ళ నిజ జీవిత అవసరాలను ఎలా చూపిస్తోంది? ఇవన్నీ పరిశీలిద్దాం.
మొదటగా హెల్త్ అండ్ వెల్నెస్, అంటే ఆరోగ్యం, శ్రేయస్సు. రిపోర్ట్ ప్రకారం అమ్మాయిలు ఎక్కువగా హెల్త్, ఫిట్నెస్, వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, మంచి ఫుడ్ ఏంటి, ఇలాంటి వాటి కోసం తెగ సెర్చ్ చేస్తున్నారట. ఇది నిజంగా ఇంట్రెస్టింగ్ కదా? అంటే వాళ్లలో హెల్త్ కాన్షియస్నెస్ బాగా పెరుగుతోందనిపిస్తోంది.
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఇది జస్ట్ అలా ఏదో సెర్చ్ చేయడం కాదు. వాళ్ళ లైఫ్ స్టైల్లో వస్తున్న మార్పులకు ఇది అద్దం పడుతోంది. తమ ఆరోగ్యం పట్ల వాళ్ళు తీసుకుంటున్న శ్రద్ధ, ఆ చొరవ కనిపిస్తోంది. ఇప్పుడంతా ఈజీగా దొరుకుతోంది కదా సమాచారం స్మార్ట్ ఫోన్లోనే. సో దానివల్ల తమ హెల్త్ మీద కంట్రోల్ తెచ్చుకోవాలని, మంచి లైఫ్ స్టైల్ ఫాలో అవ్వాలని చూస్తున్నారు.
అంటే జబ్బు వస్తే ఏం చేయాలి అనే దానికంటే అసలు రాకుండా ఎలా ఉండాలి, ఫిట్గా ఎలా ఉండాలి అనే దానిపై ఫోకస్ ఎక్కువ ఉందంటారా?
అవును, చాలా వరకు అలాగే అనిపిస్తోంది. ప్రివెంటివ్ హెల్త్ కేర్ లాగా. అయితే ఇక్కడ ఇంకో చిన్న విషయం కూడా ఉంది. కొన్నిసార్లు ఆన్లైన్లో దొరికే ఇన్ఫర్మేషన్, ముఖ్యంగా హెల్త్ గురించి, కొంచెం యాంగ్జైటీని కూడా పెంచొచ్చు. హెల్త్ యాంగ్జైటీ అంటాం కదా. ఏదో చిన్న సిమ్టమ్ కనిపిస్తే గూగుల్ చేసి అదేదో పెద్ద ప్రాబ్లం అనుకునే రిస్క్ కూడా ఉంది.
నిజమే, అది ఉంది. సమాచారం ఎంత ముఖ్యమో దాన్ని సరిగ్గా వాడుకోవడం కూడా అంతే ముఖ్యం. సరే, మరి హెల్త్తో పాటు fashion, latest makeup trends, skin care ఇలాంటి వాటిపై కూడా వాళ్ళు బాగానే దృష్టి పెడుతున్నారని రిపోర్ట్ చెప్తోంది. అంటే తమ లుక్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం, ప్రెజెంటబుల్గా కనిపించడం మీద కూడా కాన్సంట్రేషన్ ఉందన్నమాట.
అవును, కానీ దీన్ని కేవలం అంటే బయట అందం మీద మోజు అని చూడలేము.
మనం ఎలా కనిపిస్తున్నామనేది మన కాన్ఫిడెన్స్ను బాగా ప్రభావితం చేస్తుంది. మంచిగా కనిపించడం వల్ల వాళ్లలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అది వాళ్లకు సోషల్గా, ప్రొఫెషనల్గా కూడా హెల్ప్ అవ్వచ్చు.
అంటే ఇది సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమా లేక సోషల్ ప్రెషర్ వల్ల అంటారా? రెండూ ఉంటాయా?
చాలా వరకు రెండూ కలిసే ఉంటాయి. తమను తాము ఇష్టపడటం, మంచిగా ఫీల్ అవ్వడం ఒకవైపు, మరోవైపు సోషల్ మీడియా ప్రభావం, ఫ్రెండ్స్ సర్కిల్లో యాక్సెప్టెన్స్, ఇవన్నీ కూడా ఉంటాయి. ఏదేమైనా ఇది కూడా ఒక రకంగా సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ స్ట్రాటజీనే. ఆత్మవిశ్వాసం అనేది చాలా ముఖ్యం కదా లైఫ్లో.
అవును, కరెక్ట్. ఆత్మవిశ్వాసం దేనికైనా ముఖ్యం. ఇక అసలు విషయానికొస్తే ఇదింకా ఇంట్రెస్టింగ్. కేవలం హెల్త్, బ్యూటీ లాంటి పర్సనల్ విషయాలే కాదు, యువతులు వాళ్ళ ఫ్యూచర్ గురించి కూడా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారట. కెరియర్ గైడెన్స్ కోసం ఏ కోర్సులు చదివితే బెటర్, ఏ ఫీల్డ్స్లో జాబ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇండియాలో బయట దేశాల్లో హయ్యర్ స్టడీస్కి ఆప్షన్స్ ఏంటి, ఇలా చాలా వెతుకుతున్నారు. దీన్ని బట్టి చూస్తే ఇంటర్నెట్ వాడకమనేది జస్ట్ టైంపాస్ కాదని, వాళ్ళ కెరియర్ ప్లానింగ్లో చాలా కీలక పాత్ర పోషిస్తోందని అర్థమవుతోంది.
దీన్ని కొంచెం పెద్ద పిక్చర్లో చూస్తే ఇది వాళ్ళ ఆశయాలను, లాంగ్ టర్మ్ విజన్ను చూపిస్తోంది. వాళ్ళు తమ చుట్టూ ఉన్న పరిమిత సమాచారానికి కట్టుబడి ఉండట్లేదు. ఇంటర్నెట్ ద్వారా వరల్డ్ వైడ్గా ఉన్న ఎడ్యుకేషన్, జాబ్ ఆపర్చునిటీస్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. కొత్త ఫీల్డ్స్ గురించి తెలుసుకుంటున్నారు. ఉదాహరణకు AI, data science, digital marketing లాంటివి. వాటికి ఏం స్కిల్స్ కావాలి అని తెలుసుకుంటున్నారు. అంటే ఇంటర్నెట్ ఒక గైడ్ లాగా, ఒక మెంటర్ లాగా ఉపయోగపడుతోంది వాళ్ళకి. ఇది వాళ్లలో పెరుగుతున్న అంబిషన్కి నిదర్శనం.
మరి ఈ క్రమంలో ఆన్లైన్ కోర్సులు, స్కిల్ డెవలప్మెంట్ ప్లాట్ఫామ్స్ వైపు కూడా చూస్తున్నారా? అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే కాకుండా స్కిల్స్ పెంచుకోవడానికి కూడా వాడుతున్నారా?
అవును, ఆ దిశగా కూడా సూచనలు ఉన్నాయి. చాలా ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్స్ వాడకం పెరిగింది. స్పెసిఫిక్ స్కిల్స్కి సంబంధించిన ట్యుటోరియల్స్, కోర్సుల కోసం సెర్చ్ చేయడం గమనించవచ్చు. ఇది వాళ్ళ ప్రొయాక్టివ్ నేచర్ని చూపిస్తుంది. అంటే అవకాశాల కోసం వెయిట్ చేయకుండా వాళ్ళే స్కిల్స్ నేర్చుకుని రెడీ అవుతున్నారు. అయితే ఇక్కడ కూడా ఆ ఇన్ఫర్మేషన్ క్వాలిటీ, కోర్సుల క్రెడిబిలిటీ అనేవి చూసుకోవాలి.
నిజమే, అదొక ఛాలెంజ్. ఇక అన్నిటికంటే ముఖ్యమైన, బహుశా చాలా సెన్సిటివ్ విషయం ఒకటుంది. వాళ్ళు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి, అంటే బయట ఎవరితో, కొన్నిసార్లు పేరెంట్స్తో, ఫ్రెండ్స్తో కూడా డైరెక్ట్గా చెప్పుకోలేనివి. మానసిక ఆందోళనలు, స్ట్రెస్ ఇలాంటి వాటికి సొల్యూషన్స్ కోసం, సపోర్ట్ కోసం ఆన్లైన్ని ఆశ్రయిస్తున్నారట. యుక్త వయసులో వచ్చే ఫిజికల్ చేంజెస్, వాటి గురించిన doubts, exam stress, relationship problems ఇలాంటి సెన్సిటివ్ విషయాల గురించి తెలుసుకోవడానికి ఇంటర్నెట్ను ఒక సీక్రెట్ ఫ్రెండ్ లాగా, ఒక సేఫ్ స్పేస్ లాగా ఫీల్ అవుతున్నారని రిపోర్ట్ చెప్తోంది.
అవును, ఇది చాలా కీలకమైన పాయింట్. ఇంటర్నెట్ వాళ్లకు ఒక సురక్షితమైన, గోప్యమైన, జడ్జ్ చేయని ప్లేస్నిస్తుంది.
మన సొసైటీలో ఇంకా చాలా విషయాల గురించి ఓపెన్గా మాట్లాడటానికి, అంటే mental health, sexual health, relationships గురించి కొంచెం సంకోచం, భయం, స్టిగ్మా ఉన్నాయి కదా. ముఖ్యంగా అమ్మాయిలు ఇలాంటి విషయాల్లో సరైన గైడెన్స్ లేక లేదా అడుగుతే ఏమనుకుంటారో అని భయపడి చాలా సఫర్ అవుతారు. అలాంటి టైంలో ఇంటర్నెట్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే సోర్స్గా, వాళ్ళ ఫీలింగ్స్ని అనామకంగా షేర్ చేసుకునే ప్లాట్ఫామ్గా హెల్ప్ అవుతోంది.
ఆ అజ్ఞాతత్వం అంటే ఎనానిమిటీ, అది వాళ్లకొక ప్రొటెక్షన్లా పనిచేస్తోందంటారా? అందుకే అంత ఓపెన్గా ఉంటున్నారా?
చాలా వరకు అవును. ఐడెంటిటీ బయటపడదు అనే భరోసా, ఎవరూ పర్సనల్గా క్రిటిసైజ్ చెయ్యరు అనే నమ్మకం వాళ్ళను ఫ్రీగా మాట్లాడేలా చేస్తుంది. చాలా ఆన్లైన్ ఫోరమ్స్, సపోర్ట్ గ్రూప్స్ ఉన్నాయి ఇలాంటి వాటికి. అయితే ఇదొక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. ఈ ఆన్లైన్ సపోర్ట్ వాళ్ళ మెంటల్ వెల్బీయింగ్కి హెల్ప్ చేస్తుంది, కరెక్టే. కానీ ఇందాక అన్నట్టే అక్కడ దొరికే సమాచారం, సలహాలు ఎంతవరకు నమ్మదగినవి, ఎంతవరకు సైంటిఫిక్ అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. తప్పుడు సమాచారం వాళ్ళని ఇంకా డేంజర్లోకి నెట్టొచ్చు.
నిజమే, ఆ రిస్క్ ఎప్పుడూ ఉంటుంది.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ గూగుల్ నివేదిక భారతీయ యువతులు ఇంటర్నెట్ను ఎంత మల్టీఫాసెటెడ్గా, అంటే బహుముఖంగా వాడుతున్నారో క్లియర్గా చూపిస్తుంది. ఆరోగ్యం, లుక్స్, కెరియర్, చివరికి చాలా పర్సనల్ ఇష్యూస్కి సపోర్ట్ కోసం కూడా ఇంటర్నెట్ మీద బాగా ఆధారపడుతున్నారు. ఇది కేవలం టైంపాస్, ఎంటర్టైన్మెంట్ సాధనం కాదు. వాళ్ళ లైఫ్స్ని బెటర్ చేసుకునే, వాళ్ళను వాళ్ళు డెవలప్ చేసుకునే ఒక పవర్ఫుల్ టూల్గా, ఒక రిసోర్స్గా మారింది.
అంటే మొత్తం మీద దీని అర్థమేంటి అంటే, యువత, ముఖ్యంగా అమ్మాయిలు ఇంటర్నెట్ను కేవలం టైంపాస్ కోసమో సోషల్ మీడియాలో మునిగి తేలడానికో వాడుతున్నారని ఆ జనరల్ ఒపీనియన్, అది కరెక్ట్ కాదని ఈ రిపోర్ట్ బల్లగుద్ది చెప్తోంది. వాళ్ళు చాలా యాక్టివ్గా, సీరియస్గా తమ సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం, ఒక బెటర్ లైఫ్ కోసం ఇంటర్నెట్ను ఒక కీ రీసోర్స్గా, ఒక కంపానియన్గా చూస్తున్నారు. ఇది వాళ్ళ గురించి మనకున్న అంచనాలను మార్చేస్తోంది. వాళ్ళ పొటెన్షియల్ని, వాళ్ళ మెచ్యూరిటీని మనం తక్కువ అంచనా వెయ్యకూడదు.
కరెక్ట్. వాళ్ళ డిజిటల్ స్కిల్స్ని, వాళ్ళ ముందు చూపుని ఇది చూపిస్తోంది.
కాబట్టి ఫైనల్గా చెప్పాలంటే, భారతీయ యువతులు తమ రోజువారీ లైఫ్లో ఛాలెంజెస్ని ఫేస్ చేయడానికి, ఆపర్చునిటీస్ని గ్రాబ్ చేయడానికి, పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ గ్రోత్కి ఇంటర్నెట్ను ఒక ఇంటిగ్రల్ పార్ట్గా, అంటే ఒక విడదీయరాని భాగంగా మార్చుకున్నారని క్లియర్గా తెలుస్తోంది. ఇది వాళ్ళ నాలెడ్జ్ పెంచుకోవడానికి, కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి, ప్రపంచంతో కనెక్ట్ అవ్వడానికి, చివరికి వాళ్ళ లైఫ్స్ని వాళ్లే కంట్రోల్ చేసుకునేలా తయారవ్వడానికి హెల్ప్ చేస్తోంది.
అవును, అదంతా నిజమే. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఇంకో ముఖ్యమైన విషయం ఉంది. ఇంత కీలకమైన ఇన్ఫర్మేషన్ కోసం, అంటే హెల్త్, కెరియర్, ఎడ్యుకేషన్ లాంటి లైఫ్ని ప్రభావితం చేసే డిసిషన్స్ కోసం, అలాగే మెంటల్ హెల్త్ లాంటి సెన్సిటివ్ విషయాల కోసం యువత ఇంటర్నెట్ మీద ఇంతలా డిపెండ్ అవుతున్నప్పుడు ఒక పెద్ద బాధ్యత మనందరి మీద ఉంది.
Online platforms, websites, apps, content creators ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎంతవరకు కరెక్ట్, ఎంత సేఫ్, ఎంత హెల్ప్ఫుల్గా ఉంటోంది? ఈ ఇన్ఫర్మేషన్ ఓషన్లో క్వాలిటీ, నమ్మకమైన సమాచారాన్ని యువతకు అందించాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎవరిది? Online platforms, governments, educational institutions, పేరెంట్స్గా మనందరం కలిసి ఈ బాధ్యతను ఎలా నిర్వర్తించాలి అనే దానిపై మనం ఇంకా చాలా ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళు తీసుకునే సమాచారం వాళ్ళ ఫ్యూచర్ని, వాళ్ళ వెల్బీయింగ్ని డైరెక్ట్గా ఇంపాక్ట్ చేస్తుంది. డిజిటల్ లిటరసీతో పాటు డిజిటల్ డిస్క్రెషన్ అంటే విచక్షణ కూడా అంతే ముఖ్యం.